మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 TSPSC కావచ్చు, లేకపోతే నెక్స్ట్ వస్తున్నటువంటి Tspsc Group 2 మీకున్నటువంటి అవగాహన మేరకు సేమ్ ఆ ఓరియంటేషన్ చదివితే సరిపోతుందంటారా, లేకపోతే ఇంకా అంతకంటే కొంత పేపరు ఆ స్థాయి కాకుండా ఏమైనా డెప్త్గా వచ్చే అవకాశం?
ఈ నోటిఫికేషన్ కాకుండా నెక్స్ట్ నోటిఫికేషన్ ఇంకా టఫ్గా ఉంటుందేమో అని అదే క్వశ్చన్ కదా మీరు.
అవును అవును.
ఓకే, ఈ క్వశ్చన్ అనేది ఎటు పోయి సిలబస్ నుంచి అయితే దాటదు. సిలబస్ దాటినా కానీ 10% దాటుతుందేమో. ఈ సిలబస్ లోనే మనం క్వశ్చన్ చూడగలిగితే ఆటోమేటిక్ వచ్చేస్తాం. మనకి ఏంటంటే కొద్దిగా డెప్త్ అంటే సిలబస్ లోనే డెప్త్ ఉండొచ్చు, కానీ సిలబస్ దాటైతే పోడు అని నా ఉద్దేశం.
ఓకే ఓకే. మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఏంటి గ్రూప్ 2లో?
అయితే ఇంకో నాకు సోషల్ స్ట్రక్చర్ బాగా ఇన్స్పైర్ చేసింది. సోషల్ స్ట్రక్చర్ లో ఏంటంటే మెయిన్ సోషల్ స్ట్రక్చర్ సమాజం ఎలా ఉంటది, సమాజంలో ఎటువంటి క్యాస్ట్లు సపరేట్ సపరేట్ ఎలా ఉంటాయి, వాళ్ళ సంస్కృతులు ఎలా ఉంటాయి, ఈ దీంతో నాకు బాగా ఇన్స్పైర్ అయింది. ఇంకోటి నాకేమనిపించింది అంటే సోషల్ స్ట్రక్చర్ లో నేను వేరే సబ్జెక్ట్ ని చూసిన, సోషల్ స్ట్రక్చర్ లో పాలిటీని చూసిన, సోషల్ స్ట్రక్చర్ లో హిస్టరీని చూసిన.
మా మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC TSPSC category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.